Hi friends, welcome back to my channel. ముందుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగ ఎలా జరుపుకున్నారు అందరూ? ఏదేమైనా కానీ సేఫ్గా జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. ఇంకా ఆల్రెడీ అయితే ఈరోజైతే దీపావళి అలాగే చతుర్దశి అన్నీ ఒకే రోజు వచ్చాయన్నమాట. ఇంకా చతుర్దశి రోజైతే మేమైతే ఇలా బొమ్మల కొలువు అనేది అయితే ఏర్పాటు చేసుకుంటామన్నమాట. అన్ని బొమ్మలు తీసుకొచ్చి ఇలా ఒక దగ్గర పెట్టి అమ్మవారిని కూర్చోబెట్టి లక్ష్మీదేవిని అలాగే గౌరమ్మని చేసి పెట్టి ఇలా బొమ్మల కొలువునైతే ఏర్పాటు చేసుకుంటాము. ప్రతి సంవత్సరం ఈ బొమ్మల కొలువులో ఏదైనా ఒక కొత్త వస్తువుని తెచ్చి పెట్టాలన్నమాట. బొమ్మను కానీ దొంతులు అంటారు కదా, దీపాలు అలాంటివి. ఇలా అయితే దీపాలతోనైతే డెకరేషన్ అయితే చేసాము. ఈవినింగ్ లక్ష్మీ పూజ చేసేటప్పుడు ఇవి వెలిగిద్దామని మా పిల్లలైతే ఇలా డెకరేషన్ చేశారనమాట. మొత్తానికి మా బొమ్మల కొలువు అయితే మార్నింగ్ 10:30 కల్లా అయిపోయిందనమాట. ఎందుకంటే చతుర్దశి 1 క్లాక్ వరకు అయితే ఉందని చెప్పారనమాట. 1:30 నుంచి అయితే అమావాస్య అనేది వస్తుంది అని చెప్పారు. ఇంకా అందుకే ఆ రోజైతే దీపారాధన చేసి ఇలా బొమ్మల కొలువు ఏర్పాటు చేసుకొని హారతులు ఇచ్చుకొని ఇలా పూజనైతే కంప్లీట్ చేసామన్నమాట. అమ్మవారికి అయితే ధూపం దీపం నైవేద్యం అయితే పెట్టామన్నమాట. పేనీలు పెట్టుకుంటాం కదా, పేనీలు అలాగే స్వీట్ చేసాము, తీపి బూందీ అనమాట. అమ్మవారికి తీపి బూందీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మన ఇష్టం ఏదైనా చేసుకొని పెట్టుకోవచ్చండి. ఇలా ఇవన్నీ చేసిన తర్వాత అయితే టెంకాయ కొట్టి తర్వాత పటాకులు అనమాట కాల్చామన్నమాట. ఏదేమైనా పటాకులు కాల్చేటప్పుడు సేఫ్గా కాల్చుకోండి, ఎందుకంటే వాటితోనే కొంచెం ప్రమాదం ఉంటుంది కాబట్టి. మొత్తానికైతే మరొకసారి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మా సబ్స్క్రైబర్కి హ్యాపీ దివాళీ. అందరు ఎలా జరుపుకున్నారో ఒక కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా, ప్లీజ్.